శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ప్రవాహం చేరుతుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, చెప్పండి, శ్రీశైలం జలాశయానికి ఎన్ని క్యూసెక్ల నీరు చేరింది?
నరేష, అధికారులు విడుదల చేసిన సమాచారం ప్రకారము శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ప్రవాహం వస్తుంది. శ్రీశైలం జలాశయానికి ప్రస్తుతం 4,34,483 క్యూసెక్కుల వరద నీరు వస్తుంది. జూరాల నుంచి దాదాపు 3 లక్షల క్యూసెక్కులు వస్తుంది. దాదాపు 2,94,000 క్యూసెక్కులు జూరాల నుంచి వస్తుండగా సుంకేసుల నుంచి 1,40,478 క్యూసెక్కులు సుంకేసుల జలాశయం నుంచి వచ్చి చేరుతుంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 872.60 అడుగులకు చేరుకుంది. అంటే దాదాపు మరో 13 అడుగులు చేరితే కనుక శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండిపోతుంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 215.80 టీఎంసీలు కాగా ప్రస్తుతం 152.83 టీఎంసీల నీరు ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో ఉంది. అయితే శ్రీశైలం జలాశయానికి క్రమంగా ఈ వరద ప్రవాహం పెరుగుతూనే ఉంది. ఎందుకంటే అటు ఆల్మట్టి వైపు, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల ఇవన్నీ నిండిపోయాయి. ఇప్పుడు జూరాల నుంచి భారీగా వరద ఇటు శ్రీశైలం వైపు వస్తుంది. మరోవైపు తుంగభద్ర నది నుంచి కూడా తుంగభద్ర జలాశయం నిండిపోయింది. సుంకేసుల జలాశయం ఎప్పుడో నిండిపోయింది. ఇప్పుడు తుంగభద్ర నుంచి కూడా భారీగా వరద వస్తుంది. దీంతో ఈ వరద ప్రవాహం ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే శ్రీశైల జలాశయం నిండుకుండను తలపిస్తుంది. అయితే ఈ శ్రీశైలం పూర్తి స్థాయిలో నిండిపోవడంతో ఇటు రెండు విద్యుత్ కేంద్రాల నుంచి, ఈ కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి అటు ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. పోతిరెడ్డిపాడు నుంచి కూడా నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తానికైతే శ్రీశైలం గేట్లు ఎత్తడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎల్లుండి 30వ తేదీ, ఈ నెల 30వ తేదీ గేట్లు ఎత్తడానికి AP ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మొత్తానికైతే శ్రీశైలంకి వరద ప్రవాహం భారీగా వస్తుండడంతో ఇటు అధికారుల్లో గానీ రైతుల్లో గానీ సంతోషం అయితే వ్యక్తమవుతుంది.
ధన్యవాదాలు శ్యామ్.